ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఈరోజు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఎస్సీ ఎస్టీ విద్యార్థులు వందలాది మంది చదువుకుంటా ఉన్నారు. ఈరోజు హాస్టల్లో కానీ డే స్కాలర్ కానీ వాళ్ళ చదువులు కొనసాగుతూ ఉన్నాయి. గత ప్రభుత్వం నుంచి కావచ్చు, ఈ ప్రభుత్వం నుంచి కూడా దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద చదువుకున్నటువంటి విద్యార్థులకి ఈరోజు ప్రభుత్వం చెల్లించాల్సిన డబ్బులు చెల్లించకపోవడంతో ఈరోజు ప్రైవేటు విద్యా సంస్థలు మేము వాళ్ళకు సరైనటువంటి వసతి కల్పించలేం, పాఠాలు చెప్పలేం, హాస్టల్లో ఉంచుకోలేము అని చెప్పేసి దసరా నుంచి ఇప్పటి వరకు వాళ్ళని క్లాసులోకి తీసుకోవడం లేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీనిపైన స్పందించి వాళ్ళకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల్ని విడుదల చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే ఈ శాఖ సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి మంత్రి వర్యులు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కావచ్చు, రేవంత్ రెడ్డి దృష్టికి అనేక సందర్భాలు తీసుకుపోయినాం. ఈ విషయాన్ని వెంటనే పరిష్కరించి వాళ్ళకు రావాల్సినటువంటి బడ్జెట్ని విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రానున్న రోజుల్లో ఈ సమస్య పైన ఈ బడ్జెట్ రిలీజ్ అయ్యే వరకు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. విద్యార్థి జేఏసీ తరఫున బోధన.